గ్రామస్తులందరినీ నమ్మించి ఓ వ్యాపారి 2 కోట్ల 50 లక్షలతో పరారవ్వడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం రేకొండ గ్రామానికి చెందిన ఓ వ్యాపారి దాదాపు 2 కోట్ల 50 లక్షల రూపాయల అప్పు తీసుకుని పత్తా లేకుండా పరారయ్యాడు. డబ్బులు తీసుకున్న వ్యాపారి ఆచూకీ లేకపోవడంతో బాధితులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ కరీంనగర్ సిపి అభిషేక్ మహంతితో పాటు చిగురుమామిడి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీస్ స్టేషన్ ఎదుట ఇచ్చిన అప్పు పత్రాలను చూపిస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. అదే గ్రామానికి చెందిన తమ్మిశెట్టి ప్రవీణ్ కుమార్ అనే వ్యాపారి దాదాపు 100 మందిని నమ్మించి 2 కోట్ల 50 లక్షల రూపాయలు అప్పుగా తీసుకుని పరారీలో ఉన్నట్లు తెలిపారు. రెక్కలు ముక్కలు చేసుకుని రూపాయి రూపాయి కూడబెట్టుకుని ఇల్లు కట్టుకునేందుకు, బిడ్డల పెళ్లిళ్లు చేసేందుకు దాచుకున్న డబ్బులను వ్యాపారికి అప్పుగా ఇచ్చామని వాపోయారు. వెంటనే ప్రవీణ్ను పట్టుకుని తమకు డబ్బులు చెల్లించేలా చూడాలని కోరుతున్నారు.
నేను అప్పుడు ఇప్పుడు రూపాయి రూపాయి పోగు చేసుకొని నేను ఇల్లు కట్టుకుందామంటే నీకు ఇల్లు వరకు డబ్బులు ఇస్తానని, డబ్బులు ఇవ్వకుండా ఇగిస్తా అగా ఇస్తానని మన ఇనుప సామాన్ కాడ కట్టలే, కంకర కాడ కట్టలే, ఉసుక కాడ కట్టలే, ఇగిస్తా అగిస్తా ఇంటి ముంగట ఇల్లే కదా ఎటు పోతున్నా ఇస్తా ఇస్తా అని చెప్పి 4 సంవత్సరాలు ఇస్తా ఇస్తా అని చెప్పి ఈ 10 రోజుల ముందు ఇంటికి తాళమేసి ఊళ్ళో నుంచి పరారైనాడు. ఇట్టి విషయమై ఆయన ఆత్మహత్య చేసుకున్నాక ఊళ్ళో ఒక 98 మంది రైతులు ఒకసారి వచ్చే వరకు ఆయన 2 కోట్ల 50 లక్షలు మినిమం ఇప్పుడున్న వడ్లు జోకిన ఆసాముల పైసలు మరియు చేబదులు 30 లక్షల రూపాయలు ఇవన్నీ పట్టుకొని పరారీలో ఉన్నాడు. పోలీస్ స్టేషన్లో సుతం మేము అప్లికేషన్ ఇచ్చినాము. అతనిపై తగిన చర్య తీసుకొని మా ఊరు గ్రామస్తులకు అందరికీ న్యాయం చేస్తారని మేము ఆశిస్తున్నాము.